కారుతో సహా 20 లక్షలు విలువ చేసే 10 ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు పీలేరు సంచార దళ నిఘా విభాగం డిఎఫ్ఓ జెవి సుబ్బారెడ్డి శనివారం సాయంత్రం 4 గంటలకు మీడియాకు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు అన్నమయ్య జిల్లా పీలేరు సంచార దళ నిఘా విభాగం పరిధిలోని అన్నమయ్య జిల్లా రాయచోటి రాజంపేట రోడ్లోని నాయనవారిపల్లి సమీపంలో గల కంకర క్వారీ ప్రదేశం నుంచి తమిళనాడు రాష్ట్రానికి ఎర్రచందనం దుంగన అక్రమంగా రవాణా జరుగుతున్నట్లు అందిన సమాచారంతో కంకర క్వారీకి వెళ్ళు మట్టి రోడ్డులో పీలేరు ఫ్లయింగ్ స్క్వాడ్ పార్టీ కాపుగాచి ఉండగా శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఒక అనుమానిత కారు కంకర క్వారీ రోడ్డు వైపుకు వెళ్లడం గమనించి కొంత సమయం తర్వాత అదే రోడ్డు వెంబడిన ముందుకు వెళ్ళగా కొంత దూరంలో కారులో ఎర్రచందనం దుంగలు లోడ్ చేస్తున్నట్టు గమనించి వారిని పట్టుకునే ప్రయత్నం చేయగా అప్పటికే తమను చూసి స్మగ్లర్లు సమీపంలో అడవిలోకి పరుగులు తీయగా పట్టుకునే ప్రయత్నం చేసిన వారు దొరకలేదని తెలిపారు. కారు వద్దకు వచ్చి పరిశీలించగా 10 ఎర్రచందనం దొంగలు ఉండగా స్వాధీనం చేసుకుని తూకం వేయగా 305 కేజీలుగా ఉన్నాయని, వీటి విలువ కారుతో సహా 20 లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని డిఎఫ్ఓ జేవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఈ దాడిలో పీలేరు సంచార దళ నిఘా విభాగం ఎఫ్ఆర్ఓ ఎన్ వెంకటరమణ, బీట్ ఆఫీసర్లు కె ప్రతాప్, ప్రొటెక్షన్ వాచర్లు ఏ దేవేంద్ర, ఏ వెంకటేష్, జి నాగేంద్రబాబు, డ్రైవర్ ఓ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
దినం 28వ తారీఖు రాబడినటువంటి సమాచారం ప్రకారం అండి, సానిపాయ ఏరియా నుంచి ఎర్రచందనం అక్రమ రవాణా తమిళనాడుకు పోతుందని చెప్పి తెలిసి మేము దాన్ని వాచ్ చేస్తూ వెళ్ళాము. నాయనవారిపల్లి సానిపాయ దగ్గరలో ఉన్నటువంటి నాయనవారిపల్లి బ్యాక్ సైడ్ ఉన్న క్వారీ దగ్గర లోడ్ చేస్తూ ఉన్నట్టు మాకు ఇదయింది. మేము దాన్ని ట్రేస్ అవుట్ చేసి దగ్గరికి పోయే లోపల వాళ్ళు ముద్దాయిలంతా పరిగెత్తిపోయినరు. తీరా వెహికల్ కాడ చూస్తే 10 ఎర్రచందనం దొంగలు ఉన్నాయి దాంట్లో. ఆ 10 ఎర్రచందనం దొంగలను ముద్దాయిల కోసం చాలాసేపు తిరిగాం కానీ వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోయారు. ఈ 10 ఎర్రచందనం దొంగల యొక్క విలువ దాదాపు 20 లక్షల వరకు ఉంటుందండి వెహికల్తో కలిపి. మేము ముద్దాయిల కోసం అయితే తిరుగుతూ ఉన్నాము. ఇంకొక పార్టీ సెర్చ్ చేస్తూ ఉంది. వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళపైన డ్రాస్టిక్ యాక్షన్ తీసుకుంటాము.